Hi friends, ఈరోజు మేము చాక్లెట్ దొంగతనం చేసినాం. లాస్ట్ వరకు చూడండి ఎలా ఉందో. నా కోసం ఈ వీడియోకి లైక్ చేయండి. నా కోసం ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకో. నా కోసం ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకో.
మా కూటు కోసం అయితే లైక్ చేయండి, మా చిన్ను కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఎవరు ఎక్కువ వస్తాయో చూద్దాం.
ఈ తీరని పెడతా, నీకు పెడతా, నేను వెళ్తా.
అబ్బా మళ్ళీ స్టార్ట్ చేసిరా? అరే తినే 5 నిమిషాలు కూడా కాలేదు కదా కుటు, ఎందుకు అట్లా కొట్టుకుంటున్నారు? వాటర్ తాగండి ఫస్ట్. ఇంకిన్ని తాగు. ఏం పెడుతుంది?
అక్క అడుగుదామా? అక్క అడుగుదామా? అక్క అడుగుదామా? వద్దు తీరా, మమ్మీ తిడుతుంది. ఏం కాదు అక్క, నేను అడుగుతుంది. మమ్మీ నన్ను ఏమన్నా అయితే అడుగు. ఆకలి అవుతుంది.
ఏమైందిరా? ఇప్పుడే కదరా అన్నం తిన్నారు 5 నిమిషాల క్రితమే, అప్పుడే ఆకలి అవుతుందా?
అన్నం ఆకలికా చాక్లెట్ ఇస్తావా?
ఆకలి అవుతుందా?
అన్నం ఆకలికా చాక్లెట్ ఇస్తావా?
అన్నం ఆకలి కాదు, చాక్లెట్ ఆకలా? బుద్ధుందా నీకేమన్నా? ఇప్పుడే అన్నం తిని చాక్లెట్ తింటారా ఎవరైనా?
Mummy please, mummy please.
వద్దు చిన్ను, వద్దు కదా, నేను ఇస్తా కదా, ఎప్పుడు ఇవ్వాలో నాకు తెలుసు కదా, నేను ఈవినింగ్ ఇస్తా.
తింటా మమ్మీ ప్లీజ్. Please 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 please
అప్పటి వరకు మీరు ముట్టుకోవద్దు Chinnu. Chinnu please Chinnu, సతాయించొద్దు చిన్ను, నేను ఇస్తా అంటున్నా కదా, ఈవినింగ్ ఇస్తా చిన్ను, ఓకేనా?
please please.
ఈవినింగ్ వరకు చాక్లెట్ ఎవరు ముట్టుకోవద్దు, నేను ముందే చెప్తున్నా, ఓకేనా?
అక్క మమ్మీ చెట్టట్లేదు ఏం చెప్పాలి నిద్రమా? అక్క మమ్మీ చెట్టట్లేదు ఏం చెప్పాలి నిద్రమా? ప్లాన్ ఏం ప్లాన్ వేద్దాం? నువ్వు చెప్పు ప్లాన్. అక్క మనం చాక్లెట్ తీసుకున్నాం ఫ్రిడ్జ్లోని. అక్క నాకు అడ్డు నిలబడు.
ఏ ఏం చేస్తున్నారా?
ఏం లేదు మమ్మీ, ఇదొక కారు ఉంది మమ్మీ, ఆడుకోనీకి వచ్చిన.
అది తీసుకుని ఆ బెడ్రూమ్లో ఆడుకోపోరు, కొరియకున్నాను.
చిన్న ఆ కార్ తీసుకో. అమ్మో లిల్లీ దొరికిపోతుంది, అమ్మో లిల్లీ దొరికిపోతుంది.
చిన్న మనసంతా చాక్లెట్ మీదనే ఉందిరా, మనసంతా చాక్లెట్ మీదనే ఉందిరా. ఏం చేద్దాం అక్క? అక్క నా కూడా తిన్న బుద్ధి అవుతుంది, ఏం చేద్దాం అక్క? అరే చిన్న, నేను ఒక చెప్తా అదేరా. కడుపు నొప్పుతుందని మమ్మీ దగ్గరకు ఏదో ఒకటి వదిలేరా. ఇక ఫ్రిడ్జ్ దగ్గరకు పోయి చాక్లెట్ చేస్తా. నేను తీసుకొని నేను ఇట్లా అని చూపిస్తా, మెల్ల వచ్చి అప్పుడు ఇద్దరం కలిసి తిన్నాం. చూపిస్తా, మెల్ల వచ్చి అప్పుడు ఇద్దరం కలిసి తిన్నాం. గాడిలో పెట్టి అప్ప కడుపు నొస్తుంది మమ్మీ అనుకుంటావు. అబ్బా మమ్మీ కడుపు నొస్తుంది మమ్మీ, కడుపు అబ్బా మమ్మీ కడుపు నొస్తుంది మమ్మీ, కడుపు అబ్బా మమ్మీ కడుపు నొస్తుంది మమ్మీ, అబ్బా మమ్మీ కడుపు నొస్తుంది మమ్మీ, కడుపు నొస్తుంది మమ్మీ, కడుపు నొస్తుంది మమ్మీ.
ఏమైందిరా?
అబ్బా కడుపు నొస్తుంది మమ్మీ, ఎందుకో మమ్మీ?
ఏడనొస్తుంది? ఏమైందిరా?
అబ్బా మమ్మీ బాగా నొస్తుంది మమ్మీ.
ఏడనొస్తుందిరా?
ఇదా
గీడనా? ఎందుకు నాని? ఏమైంది చిన్ను?
ఏమో మమ్మీ కడుపు నొస్తుంది మమ్మీ.
వాటర్ తాగుతావా?
వద్దు.
మరి ఎట్లా నాని? కాసేపు పడుకుందా ఈడ ఇదా. ఎందుకు నాని?
ఏమో మమ్మీ బాగా నొస్తుంది మమ్మీ.
ఊకట్లనే. అయ్యో కడుపు నొస్తుందా?
అప్పుడు నొస్తుంది మమ్మీ.
అయ్యో ఏమైందిరా నీకు ఇప్పుడు? బాగా నొస్తుందా? అయ్యో ఎందుకు నొస్తుందో ఏమో, అయ్యో ఎందుకు నొస్తుందో ఏమో.
పనుకుంటా పనుకుంటా.
బెడ్రూమ్లో అనుకుంటావా? సరే తినని పడుకో, నేను వస్తుంది పండుకో.
ఒక సూపర్ ప్లాన్ ఇచ్చినాం కదా. అవునురా. ఒక సూపర్ ప్లాన్ ఇచ్చినాం కదా. అవునురా.
హలో బావా, చిన్నగానికి కడుపు నొస్తుందంటనేమో, అప్పటి నుంచి బాగా నొస్తుంది అంటుండు. మొన్న హాస్పిటల్ కన్నా తీసుకోపోతా బావా.
నీకు నాకు
కడుపు నొప్పి తక్కువైంది చిన్ను.
ఇదేనారా నీ కడుపు నొప్పి?
有人，
అని నాటకాలు చేస్తురా నా దగ్గర? ఇదంతా మీ ప్లానేనా అయితే? అరే ఎవరి ప్లాన్ రా ఇది, నీదా కదా?
నీది.
有人，
ఏయ్, నీది.
నాకు ఇద్దరు దొంగలే నాకు తెలుసు, మీ ఇద్దరు కలుసుకొనే చేసి ఉంటారు.
నీది.
కడుపు నొస్తుంది అనుకుంటా ఉన్న చాక్లెట్ తెచ్చుకొని తింటున్నారు. సరే అయితే ఎట్లయినా తింటున్నారు కదా, నువ్వు ఆఫ్ నువ్వు ఆఫ్ కొంచెం ఆఫ్ ఆఫ్ ఇయ్యరు నాకు, ఆఫ్ నువ్వు of కొంచెం ఆఫ్ ఆఫ్ ఇయ్యరు నాకు.
有人。
ఎట్లా ఇస్తారు?
కొడుకున్నా.
తినండి ఇక. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, చేయండి.